కార్తీక్ గౌతమ్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇక గౌతమ్ అయితే ఏంటి బ్రో నా పరిస్థితి ఏంటో అర్థం అవటం లేదు, జ్యోత్స్నకు కాల్ చేస్తే లిఫ్ట్ చేయటం లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో కార్తీక్ అయితే ఒక ప్లాన్ చెప్తాడు. నేను చెప్పినట్లుగా నువ్వు చెయ్యు, అలా అయితే జ్యోత్స్న నీతో మాట్లాడడం కాదు కదా నిన్ను పట్టుకొని వదలదు అని చెప్పి ప్లాన్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ ప్లాన్కి అయితే అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఏంటి బ్రో ఇలా చేస్తే రిస్క్ అవుతుందేమో అని చెప్పి అంటూ ఉంటాడు. ఎందుకు రిస్క్ అవుతుంది, ఏ రిస్క్ అవ్వదు, నేనున్నాను కదా, జ్యోత్స్న కావాలంటే నువ్వు ఇలాంటి పని చేయాల్సిందే అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో గౌతమ్ అయితే సరే బ్రో నేను వెంటనే ఇంటికి వచ్చేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. సరే నువ్వు ఇంటికి రా, నువ్వు ఇంటికి వస్తే అక్కడ కథ ఎలా జరుగుతుందో నేను చూస్తాను, అక్కడ జరగాల్సిందంతా నేను చూసుకుంటాను కదా, నువ్వు వెంటనే ఇంటికి రా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గౌతమ్ అయితే thanks bro, I love you అని చెప్పి అంటాడు. నువ్వు నువ్వు ముందు ముందు నన్ను ఇంకా ప్రేమిస్తావు బ్రో, ఎందుకంటే నీకు క్లైమాక్స్లో ఇంకా అదిరిపోతుంది కదా అని చెప్పి అంటాడు. ఏంటి బ్రో క్లైమాక్స్ అంటున్నావేంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటుంది. క్లైమాక్స్ అసలు ఉంది కదా, నీ పెళ్ళే క్లైమాక్స్, నీ పెళ్ళి అవ్వగానే నేను అప్పుడు నీకు ఇంకా నచ్చేస్తాను, చూస్తూ ఉండు, నీ పెళ్ళి అయ్యేంత వరకు నేను నిద్రపోను అని చెప్పి తన మనసులో తనకైతే చెబుతూ ఉంటాడు. ఇక దాంతో అక్కడ ఉన్న అక్కడ ఉన్న గౌతమ్ అయితే thanks bro, నువ్వు నాకు ఇంత హెల్ప్ చేస్తున్నందుకు thank you so much అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో కార్తీక్ అయితే నిన్ను ఒక ఎర్రిపప్పని చేసి అందరి ముందు నిన్ను ఒక ఫూలిష్ని చేసి నిలబెట్టను అని చెప్పి తనైతే అనుకుంటూ ఉంటాడు. ఇక దాంతో అక్కడ ఉన్న గౌతమ్కి అది తెలియక కార్తీక్ చెప్పినట్లుగానే చేస్తూ ఉంటాడు. If you like this video please subscribe our channel.